కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల శ్రీ మృత్యుంజయ మహాదేవాలయంలో మహాశివరాత్రి మహోత్సవానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం నుండి బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు కొనసాగుతాయి. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించినట్లు నిర్వాహకులు తెలిపారు.
ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవతో మొదలై ఐదు గంటలకు భక్తులచే అభిషేకాలు మొదలుపెట్టేసి మూడు గంటల వరకు అభిషేకాల కార్యక్రమాలు ఉంటాయి. నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రెండు గంటలు పాశుపత పూజలు, ఆరు గంటలకు ప్రదోషకాల పూజలు, ఆరున్నర గంటల నుంచి కొత్తగా మా గురువుగారు మహేశ్వర శర్మ గారు సూచించినటువంటి సూచనల ప్రకారంగా ఒక భస్మాభిషేకాన్ని మేము ఏర్పాటు చేశాము. ఈ భస్మాభిషేకం మనిషికి ఒక వంద రూపాయల టికెట్తో మేము అరేంజ్మెంట్ చేస్తున్నాము. ఈ భస్మాభిషేకంలో పాల్గొనవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఏడు గంటల నుంచి శివరామకృష్ణ భజన మండలి భజన కార్యక్రమం ఉంటుంది. మరి ఈ రెండు కార్యక్రమాలలో భక్తులు తామంతా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి గిరిజా మృత్యుంజయ మహాదేవునికి పాత్రలు కాగలరని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుతున్నాము.